Hindu బంధువులందరికీ జై శ్రీరామ్. ఈరోజు మేము శ్రీలంకలోని నువారా వాలి లేకపోతే సీతా ఎలియా అనే ప్రాంతానికి రావటం జరిగింది. నువారా ఎలియా లేదా సీతా ఎలియా అంటే పక్క పక్కన ప్రాంతాలే. ఇది రావణాసురుడి యొక్క అంతఃపురం ఉన్న ప్రాంతం నువారా ఎలియా అయితే, సీతమ్మ తల్లిని ఏదైతే అశోకవనంలో పెట్టారో ఆ అశోక వాటిక ఉన్న ప్రాంతం సీతా ఎలియా అంటున్నారు. ఇక్కడ అర్థం కానిది ఏంటంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక వీడియో చూడటం జరిగింది. ఆ వీడియో నేను చూడటమే కాదు, చాలామంది హిందువులు చూసి అడుగుతున్నారు, అన్న ఇది రావణ లంక కాదంట కదా, రావణ లంక ఎక్కడో మాల్దీవ్స్లో ఉందంట కదా అని చెప్పేసి అడుగుతున్నారు. నిజమే, దీని గురించి ప్రతి ఒక్క హిందువుకి సమగ్రంగా తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే హిందువుల్లో ఉన్న ఈ కన్ఫ్యూజన్ కూడా పోగొట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇది ముమ్మాటికి రావణ లంకే, ఇది తప్ప ఇంకో లంక లేదు. అయితే కన్ఫ్యూజన్ ఎక్కడొస్తుంది అంటే, రావణ లంక అనగానే ఇంత మిగిలిపోయిన శ్రీలంక ఏదైతే ఉందో అది మాత్రమే అనుకుంటున్నారు. ఇది కేవలం లంకా నగరం మాత్రమే, అంటే లంక యొక్క రాజధాని, రావణాసురుడు ఉంటున్న నగరం. కానీ ఈ లంక అనేక ద్వీపాల యొక్క సమూహం. ఆ రోజుల్లో రావణాసురుడు అంత పవర్ఫుల్ వ్యక్తి అయి ఉండి ఒక చిన్న రాజ్యాన్ని ఏలాడు అంటే మీరు మాత్రం ఎట్లా నమ్ముతున్నారు? రావణాసురుడు ఏలింది ఒక మహా సామ్రాజ్యం, అందులో లంక అనేది రాజధాని నగరం. ఆ లంక ఇప్పుడు మనం చూస్తున్న ఈ శ్రీలంక ద్వీపం. అర్థమైందా? ఇక్కడి నుంచి ఈ శ్రీలంక వ్యాపించి మాల్దీవ్స్ దాకా కూడా ఉండి ఉండొచ్చు. ఆ తర్వాత భూమి పరిణామ క్రమంలో కాలంలో, ఎందుకంటే రామాయణం జరిగి 27 లక్షల సంవత్సరాలు అయిందని మన పురాణాల ప్రకారం మనం నమ్ముతున్నాం. సైంటిస్టుల ప్రకారం అంటే ఈ ఆధ్యాత్మికవేత్తల పరిశోధన ప్రకారం చూసుకుంటే కొంతమంది 9000 సంవత్సరాలు అని చెప్తున్నారు. ఏ రకంగా చూసుకున్నా సరే భూమి యొక్క అడుగు భాగంలో ఉండే టెక్టానిక్ ప్లేట్స్ యొక్క కదలికల కారణంగా ద్వీపాల యొక్క గతులు జరగటం అనేది సహజంగా జరిగే ప్రక్రియ. ఆ ప్రక్రియ ప్రకారం బహుశా ఇప్పుడున్న మాల్దీవ్స్ కొంచెం దూరం దాకా వెళ్ళుండొచ్చు. అలా శ్రీలంక పరిధిలో ఉన్న ఎన్నో ద్వీపాలు విడిపోయి ఉండొచ్చు. ఆ కారణం చేత ఇది మొత్తం లంకే కాదు అని మాట్లాడుతున్నాము అంటే మన చరిత్రకి, మన యొక్క పురాతనత్వానికి ఎవరైతే సమాధి కట్టాలని నాటకాలు చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళ మాయల్లోకి మనం బలవుతున్నట్టే లెక్క. ఈరోజు మీరు చూసుకోండి, ప్రపంచవ్యాప్తంగా ఆక్రమిస్తున్న ఒక పైశాచిక మతం ఇజ్రాయెల్లో ఎక్కడో పూర్వకాలం మరుగుదొడ్డి కోసం వాడిన ఒక చిన్న గదిని, అంటే దాన్ని మరుగుదొడ్డి కోసం వాడారు అని చెప్పేసి చెప్తా ఉంటారు. అటువంటి ఒక గదిని పట్టుకుని ఇది మా దేవుడి సమాధి, ఆ దేవుడు ఇక్కడ లేడు అని చెప్పేసి ప్రచారం చేసుకుంటూ అతన్ని చారిత్రక పురుషుడిగా చూపించే ప్రయత్నం చేస్తుంటే ప్రపంచం అంతా గుడ్డిగా నమ్ముతుంది. కానీ మరి ఇక్కడ మీరు ఒక్కసారి లంకకు వచ్చి చూడండి. రామాయణంలో ఏవైతే ప్రదేశాలు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారో ఆ రోజు రామాయణంలో, ఆ ప్రదేశాలన్నీ సజీవంగా కనపడుతున్నాయి. ఇప్పటికీ అక్కడ భౌగోళిక పరిస్థితులు కావచ్చు, లేకపోతే కాలమాన పరిస్థితులు కావచ్చు, లేదంటే మనుషుల యొక్క అనాటమీ అంటే మనుషుల యొక్క శరీర సౌష్ఠవం కానీ శరీర నిర్మాణం కానీ లంకలో ఉండే వాళ్ళవి ఏ విధంగా ఉంటాయని కనుక చూస్తే రామాయణం ప్రకారం ఇంచుమించుగా సరిపోయేలాగా ఉన్నాయి.
అలాంటిది ఇది కాదు అని వాదిస్తున్నారు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అన్యమతస్థుల ట్రాప్లో పడుతున్నారు తప్ప నిజంగా ధర్మానికి ఎటువంటి సేవ చేస్తున్న వాళ్ళు కాదు. రామాయణంలో ధనుష్కోటి నుంచి లంక వరకు ఉంటున్న బ్రిడ్జ్ యొక్క నిర్మాణానికి సంబంధించిన డైమెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కన్ఫ్యూజన్ ఉంటున్న కొంతమంది ఆ కన్ఫ్యూజన్ని కవర్ చేయటం కోసం ఇటువంటి మాటలను ఆశ్రయిస్తున్నారు తప్ప ఇది 100% రావణ లంకనే. సీతమ్మ తల్లి ఇక్కడికి వచ్చి ఎన్ని కష్టాలు అనుభవించిందో ఒకసారి చూడండి. ఈ అశోకవనం ఎంత దారుణంగా ఉంటుందో తెలుసా? 15 డిగ్రీలు 16 డిగ్రీల చలి ఉంటుంది. అదేవిధంగా వర్షం నిత్యం పడుతూనే ఉంటుంది ఏదో ఒక సమయంలో ప్రతిరోజు కూడా. ఇలాంటి చోట సీతమ్మ తల్లి ఏకవస్త్రగా ఉంటూ ఎటువంటి భోజనాదులు లేకుండా సుమారు సంవత్సర కాలం పాటు నిత్య సంధ్యావందనం చేసుకుంటూ నైష్టిక బ్రహ్మచర్యంతో తపస్సు ఆచరించింది ఆ తల్లి. అందుకే రామచంద్రుడిని మళ్ళీ పొందగలిగింది. ఇంతటి తల్లి త్యాగాన్ని కావచ్చు, లేకపోతే రాముడి వీరత్వాన్ని కావచ్చు, రాముడి కోసం తోడుగా నిలబడ్డ అంతమంది వానర వీరుల యొక్క గొప్పతనాన్ని కావచ్చు, మన మూర్ఖత్వంతో, మన అమాయకత్వంతో, లేకపోతే మన అజ్ఞానంతో మనమే తగ్గించుకోవటం ఏదైతే ఉందో ఇది కేవలం ధర్మద్రోహం మాత్రమే కాదు, దేశద్రోహం, స్వద్రోహం కూడా, అంటే ఆత్మద్రోహం కూడా అని చెప్పాలి. కాబట్టి అటువంటి ద్రోహానికి ఎవరు పాల్పడకండి. ముమ్మాటికి ఇప్పుడు శ్రీలంక ఏదైతే ఉందో అదే ఆనాటి రావణ లంక కూడా. దీనికి కొత్త కథలు జోడించి మన ధర్మానికి గ్లాని కలిగించొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే ఇది ఖర్చుతో కూడుకున్నది. మాకంటే గురుదేవుల అనుగ్రహంతో నేను, కరుణాకర్ గారు, శివప్రసాద్ గారు రావటం జరిగింది. అందరికీ అది కుదరొచ్చు, కుదరకపోవచ్చు. బట్ కుదిరిన ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఇక్కడ మన చారిత్రక సాంస్కృతిక వైభవం ఏదైతే ఉందో, అన్నిటికీ మించి ఆధ్యాత్మిక వైభవం ఏదైతే ఉందో దాన్ని దగ్గరుండి తెలుసుకోండి. అందరూ కూడా సంతోషించండి, భగవంతుడి యందు ఆనందించండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.